నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu గారు అసెంబ్లీకి రమ్మని సవాల్ విసిరారు జగన్మోహన్ రెడ్డికి. దానికి స్పందించి Sajjala Ramakrishna Reddy అయితే విమర్శిస్తున్నారు. ఈ విమర్శలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మషాల్ని, మన వీక్షకులు కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అసలు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా ఎవ్వరు ఒక్కరు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు. వాళ్ళు మేము ప్రజలకి దగ్గరికి వెళ్ళాలంటే, ప్రజల గొంతు వినిపించాలంటే మేము ప్రజల్లోకి వెళ్తామని జగన్మోహన్ రెడ్డి ఓ పక్క గతంలో చూసాము. ఈ మంత్లోనే అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. జరగబోతున్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి రమ్మని సవాల్ విసిరారు. దీనికి స్పందించి Sajjala Ramakrishna Reddy విమర్శిస్తున్నారు. అసలు విమర్శను ఎలా చూడాలి సార్?
ఆడలేక ఓడి మధ్యలో అన్నట్టు ఒక సామెత ఉంటుందమ్మ ఊళ్ళల్లో. ఆడేవాడికి ఓటి మధ్యలతో సంబంధం లేదు. వాడికి గనక ఆడగలిగిన, నాట్యం చేయగలిగిన కెపాసిటీ ఉంటే ఎవరు అక్కర్ల పక్కన వాయిద్యాలు. Sajjala Ramakrishna Reddy మాట్లాడటమే చాలా అవివేకమైన, అసందర్భమైన ప్రేలాపన. అసలు Sajjala Ramakrishna Reddy ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎంపీ కాదు, ఎప్పుడూ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నిక కూడా కాలేదు. ఆయనకి భారత రాజ్యాంగం కానీ భారత పార్లమెంటరీ వ్యవస్థ ఎలా ఉంటుందో కూడా ఆయనకి తెలియదు అనేది ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు ఆయనే చెబుతున్నాడు Ysrcp ఒక్కటి మాత్రమే ప్రతిపక్షం అని. ప్రతిపక్షం అయినప్పుడు ఎక్కడ మాట్లాడాలి వాళ్ళు? అసెంబ్లీలో మాట్లాడాలి. ప్రతిపక్షం అని వాళ్ళు ఆయన చెప్పుకుంటూనే ప్రతిపక్షాన్ని ఎవరు గుర్తించక్కర్లేదు. ఇప్పుడు ఎవరిలో అయినా ఒక మెరిట్ ఉంటే ఎవరు గుర్తించక్కర్లా, సమాజమే గుర్తిస్తుంది. కోకిల్ని ఎవరు గుర్తించారు? దాని పాటే దానికి గుర్తింపు, అంతే కదా. కోకిలు పాడుతుంటే ఎవరైనా కోకిలు కాదని అనగలరా? అట్లాగే నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడితే ప్రతిపక్షం నేను అని నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం నీకు లేదు. నువ్వు మాట్లాడేదే పెద్ద గళము. ప్రజల తరపున, ప్రజా సమస్యల తరపున నువ్వు మాట్లాడగలిగితే నువ్వు అసెంబ్లీకే వెళ్లకుండా ప్రతిపక్షం అని ఎలా చెప్పుకుంటున్నారు? వీళ్ళకి రాజ్యాంగం పట్ల అవగాహన లేదనేది ఇంకొక సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తా. గతంలో మంగళగిరిలో ఫస్ట్ టైం Ysrcp మహాసభ అని ఏర్పాటు చేశారు. ఆ మహాసభలో అప్పటికి అఖిల భారత గౌరవాధ్యక్ష అంటే Ysrcp గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మ గారిని ఆ పదవి నుంచి తొలగించారు. ఆమె కళ్ళ నీళ్ళ పర్యంతమైంది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఎన్నుకుంటూ ఈయనే మా జీవితకాల అధ్యక్షుడు మా పార్టీకని తీర్మానం పాస్ చేశారు. తీర్మానం పాస్ చేయటమే కాకుండా దాన్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పంపించారు. ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా సెంట్రల్ కేంద్ర ఎన్నికల సంఘ పరిధిలో నియమ నిబంధనలకు లోబడి పనిచేయాలి. అక్కడికి పంపితే వాళ్ళు వెంటనే వీళ్ళకి పట్టుగుడ్డతో చెప్పుతో కొట్టినట్టుగా ప్రజాస్వామ్య దేశంలో ఏ రాజకీయ పార్టీకి శాశ్వత అధ్యక్షులు ఉండరు, ఒక నిర్ణీతమైనటువంటి కాల పరిమితిలోనే అధ్యక్షులు ఉంటారు. మీరు కూడా అలాంటి మీ రాజ్ పార్టీ రాజ్యాంగం ప్రకారం ఒక అధ్యక్షుడికి ఎంత కాలం ఉంటుందో, అంటే మూడేళ్ళ రెండేళ్ళ అలా ఎంపిక చేసి పంపండి, ఇది కరెక్ట్ కాదని తిప్పి పంపారు.
అంటే వాళ్ళు ఒక తీర్మానమే అవివేకంతో చేయటం అనుకుంటే దాన్ని ఢిల్లీ కేంద్ర ఎన్నికల సంఘానికి పంపి కేంద్ర ఎన్నికల సంఘం తిరస్కరించి జాతీయ స్థాయిలో ఎంత అబాస్పాలవుతుందమ్మా. ఒక రాజకీయ పార్టీలో ఉన్న వ్యక్తులకి అసలు ఆ ప్రజాస్వామ్యం ఏంటి, రాజ్యాంగం ఏంటి, నియమ నిబంధనలు తెలియాలి కదా. ఒక టైంలో వాజ్పేయి గారు మన అప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ నుంచి ఎన్నికైన జంగారెడ్డి గారు మాత్రమే, ఇద్దరు మాత్రమే పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళ గళాన్ని ఇప్పారు. అంతేగాని మేము ఇద్దరమే ఉన్నాము, మీరు మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని ప్రతిపక్షమే వాళ్ళు ఇద్దరున్నా ఒకళ్ళున్నా ఆయన్ని Ysrcp పక్ష నాయకుడిగా సంబోధిస్తారు. ప్రజలు కూడా ఆ పదవి ఇచ్చారు ఆయనకి. Ysrcp వాళ్ళు ఈ మా పక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని నిర్ణయించుకునే అధికారం వాళ్ళకుంది. కానీ ఆయన ప్రతిపక్ష నాయకుడు అని హోదా ఇవ్వగలిగిన అధికారం గవర్నర్ గారికి లేదు, లేకపోతే రాష్ట్రపతి గారికి లేదు, హైకోర్టుకు లేదు, శాసనసభ స్పీకర్ గారికి కూడా లేదు, ముఖ్యమంత్రి గారికి కూడా లేదు. వాళ్ళు లేని అధికారాలను ఉపయోగించి ఇవ్వమని అడుగుతున్నారు. మీరు సభలోకి వెళ్తే, మీరు ప్రతిపక్షంగా మీరు మాట్లాడితే మీకు మైక్ ఇస్తానని ఆయన ఆహ్వానించి మరీ చెప్పాడు. అందులో ఇలాంటి మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది, ఎప్పటికప్పుడు తప్పించుకుపోయే ప్రయత్నం చేస్తాడనే. అయ్యన్న పాత్రుడు గారి వయస్సు దాదాపు రాజశేఖర రెడ్డి గారి వయస్సు, వాళ్ళ తండ్రి వయస్సు. ఆయన బాబు జగన్మోహన్ రెడ్డి గారు మీరు శాసనసభకు రండి, మీకు ప్రతిపక్ష హోదా లేనందువల్ల వచ్చిన నష్టం ఏమీ లేదు, మీ ప్రతిష్టకు వచ్చే భంగం లేదు, మిమ్మల్ని ఆ హోదాలో ఎంత టైం ఇవ్వాలో ప్రజా సమస్యలు మాట్లాడటానికి నేను ఇస్తాను, మీరు సభలోకి రండి, ప్రజాపక్షం తరపున మీరు మాట్లాడండి అని ఆయన ఆహ్వానిస్తే కూడా ఆహ్వానాన్ని తిరస్కరించి ఇప్పుడు Sajjala Ramakrishna Reddy గారు ఈ మాటలు మాట్లాడటం అంటే ప్రజలు మిమ్మల్ని పదకొండు స్థానాలు ఇచ్చి గెలిపించారు కదా, ఆ పదకొండు మంది సభ్యులు వెళ్తే మీరు ప్రతిపక్షం కాక ఇంకెవరుంటారు? ఇప్పుడు తెలుగుదేశం ఉంది, అది కూటమి ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామి, తర్వాత Janasena కూటమిలో రెండో భాగస్వామి, బీజేపీ మూడో భాగస్వామి. ఆ ముగ్గురు కాకుండా ఇంకెవరన్నా ఎమ్మెల్యేలు ఉండారు అంటే అది Ysrcp ఎమ్మెల్యేలే. కాబట్టి ప్రతిపక్షం మీరే, మీకు ఇంకా ఎవరు గుర్తించక్కర్లా, ప్రజలు గుర్తించేశారు. కాబట్టి ఇవాళ శాసనసభలోకి వెళ్ళి వాటి అంశాలు అంటే మీరు గతంలో చేసిన తప్పుల్ని అక్కడ మీరు ఇవాళ కనుక విమర్శిస్తే మీ తప్పుల్ని అక్కడ చూపిస్తారు, తర్వాత స్క్రీన్ల మీద కూడా చూపిస్తారు, గతంలో నువ్వు మాట్లాడిన మాటలను స్క్రీన్ మీద చూపిస్తారు అన్న భయానికి నువ్వు వెళ్ళటం లేదు. షర్మిల గారు కూడా అదే చెబుతుంది, నీకు ఆమెని చాలా హేళనగా మాట్లాడాడు, నీకు ఓట్లు లేవు సీట్లు లేవు, నువ్వు కూడా మాట్లాడేదానివా అని. అప్పుడు షర్మిల గారు ఏం చెప్పిందంటే, నీకు నలభై శాతం సీ ఓట్లు ఉన్నాయి అంటున్నావు కదా, పదకొండు సీట్లు ఉన్నాయి కదా, నువ్వు ఎందుకు శాసనసభలోకి వెళ్ళటం లేదు అంది. నాకు సీట్లు లేవు, నేను వెళ్ళలేను, కానీ ప్రజా గొంతుక నేను బయట నుంచి అయినా వినిపిస్తున్నా, నువ్వు ఎందుకు శాసనసభలోకి వెళ్ళటం లేదో చెప్పమంది.
తర్వాత ఈ పదమూడు నెలలుగా నువ్వు శాసనసభలోకి రాని తర్వాత ఇవాళ చంద్రబాబు గారు నిన్ను అడిగాడు, నువ్వు బయట నుంచి రచ్చబండ దగ్గర చేసే ఇదెందుకు విమర్శలు, నీ దగ్గర ప్రభుత్వ వైఫల్యాలకు సంబంధించినటువంటి వివరాలు ఉంటే అది శాసనసభలో సరైన ప్రాంగణం, అది ఒక రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన అక్కడికొచ్చి చెప్పు, మా వైఫల్యాలు సరి చేసుకుంటాం. అట్లాగే నీ వైపు నుంచి జరిగిన వైఫల్యాలు ఏంటో కూడా అక్కడ చర్చించుకోవచ్చు. తర్వాత నీ టైంలో జరిగిన హింస ఏంటో చర్చిద్దాం, తర్వాత నీ బాబాయ్ హత్య ఏంటో చర్చిద్దాం, తర్వాత నీ మీద జరిగినటువంటి దాడులు ఏంటి, లేకపోతే నువ్వు దళితుల్ని ఎంత కేసులు పెడతావు, గులకరాయి రాయి ఏంటి, కోడికత్తి కేసు ఏంటి, ఎవరు నీ మీద ఎవరెవరు దాడులు చేశారు, ఎందుకు చేశారు, అవి నిజమా అబద్ధమా, మీ బాబాయ్ ఇది కూడా చర్చిద్దాం రమ్మన్నాడు. అలాంటి ఆహ్వానం ఇచ్చినప్పుడు అందుకుని వెళ్ళాలి. కానీ Sajjala Ramakrishna Reddy ఎందుకు మాట్లాడాలి? సజ్జల రామకృష్ణారెడ్డికి రాజ్యాంగం గురించి తెలిసినా, పార్లమెంటరీ వ్యవస్థ గురించి తెలిసినా ఆయన రాజకీయ సలహాదారు. గతంలో అలాంటి తీర్మానాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపిస్తారా? అలాంటి తీర్మానాన్ని ఆ సభలో ఆమోదించవచ్చా పార్టీ తరఫున? అంటే వాళ్ళకి ఏబిసిడి తెలియని వాళ్ళందరూ కూడా అధికారంలోకి వచ్చారు. ఐదు సంవత్సరాలు ఇష్టారాజ్యంగా పరిపాలించి రాష్ట్రాన్ని ప్రజల్ని ఎన్ని కడగండ్ల పాలు చేయాలో అన్నీ చేశారు. ఇవాళ ఆ తప్పులు ఇవాళ చర్చికి ఎక్కడికి వస్తాయో అనే భయంతో ఇవాళ తప్పించుకు తిరుగుతూ మమ్మల్ని మీరు ప్రతిపక్షంగా గుర్తించండి అని అడగటం ఏంటి?
సార్, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానన్నారు. దానికి స్పందించి Pawan Kalyan గారు Pawan Kalyan గారు అన్నారు, అసలు పదకొండు సీట్లకు వస్తే మీకు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తాము అని Pawan Kalyan గారు అన్నారు. అంటే ఇప్పుడు ఇక చంద్రబాబు నాయుడు గారు చేసిన సవాల్కి జగన్మోహన్ రెడ్డి నిజంగా అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారు లేదంటారు, ఏమంటారు సార్?
ధైర్యం ఉన్న వ్యక్తి అయితే ప్రతిపక్ష గుర్తింపు ఉన్నా లేకపోయినా నాయకుడిగా అది ఇష్యూ కాదు. ఇప్పుడు ఒక రాజు వెళ్తున్నప్పుడు కిరీటం పెట్టుకెళ్తేనే రాజు అవ్వడు. అతనిలో నిజమైన రాజస్వము, నిజమైన అధికారము, నిజమైన దేశభక్తి ఆ రాజ్యం పట్ల ఉంటే కిరీటం లేకపోతే రాజు కాదని ఎవడన్నా అనగలడా? ఎప్పుడు రాజు కూర్చున్నంతసేపు కిరీటం పెట్టుకుంటాడా? రాజు రాజే. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, నువ్వు నీకు ప్ర ప్రజలు ఇచ్చారు నీకు ప్రతిపక్షం అని, ఇంకా వాళ్ళెవరో ఇవ్వలేదని ఈయనేంటి ఆర్గ్యుమెంట్ చేస్తాడు అంటే అతనికి వెళ్ళటానికి ధైర్యం చాలక ఇతనితో ఇలాంటి మధ్యలో మోగిస్తున్నాడు పక్కన. అది కరెక్ట్ కాదు. ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చడంలో విఫలమయ్యాడు. అతను చేసిన కుంభకోణాలన్నీ వస్తాయి, లిక్కర్ కుంభకోణాలు, తర్వాత ఇసుక కుంభకోణాలు, ఆర్థిక నేరాలు, తర్వాత గంధపు చెక్కల ఎగుమతులు, తర్వాత రెడ్ శాండల్, ఒక కుంభకోణం కాదు కదా. తర్వాత అన్ని దళితుల మీద చేసిన దాష్టికాలు, ప్రజల మీద చేసిన దాష్టికాలు, ప్రతిపక్ష నాయకుల మీద చేసిన అక్రమ కేసులు, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అందువల్ల ఇక అతనికి ఫేస్, షర్మిల కూడా అదే చెబుతున్నారు కదా, షర్మిల గారు కూడా ఏమంటుంది, నీకు వెళ్ళే ధైర్యం లేదు కాబట్టి నువ్వు తప్పించుకు తిరుగుతున్నావు బయట బయట. తర్వాత వాళ్ళు అనర్హత వేటు పడకుండా తను శాసనసభ్యులు వెళ్ళి బయటకి రిజిస్టర్ తెప్పించుకుని సంతకాలు పెట్టించి లోనకు పంపుతున్నారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఖర్చు పెట్టుకుని ఎమ్మెల్యేలుగా అయ్యారు. ఒక్కసారైనా శాసనసభలో తమ గళం ఇప్పాలి అధ్యక్ష అని ఒక మాట మాట్లాడాలి, మా నియోజకవర్గ ప్రజలకు మేము కనపడాలి వీడియో ఆడియోల్లోనూ అని ఉంది. కానీ ఆయన వెళ్ళనివ్వట్లేదు. ఇక కొంతకాలం తర్వాతకి అసలు ఆయన మాట కాదని కూడా మిగిలిన వాళ్ళు వెళ్ళిపోతారని కూడా చెబుతున్నారు. ఎందుకంటే ఇక Ysrcp పార్టీ నిలబడింది. వాళ్ళ Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడిన మాటలు ఆయన అపరిపక్వతకి మరొకసారి అద్దం పట్టినాయి. ఆ పార్టీలో పరి సరైన పరిపక్వత గల నాయకులు లేరు, ఇలాంటి అపరిపక్వమైన మాటలు మాట్లాడుతున్నారు, అందుకే ఈ పార్టీ ఇక మనుగడ సాధించలేదని తేలిపోయింది. కాబట్టి Ysrcp ఇవాళ ఇంత పతనానికి కారణమైంది Sajjala Ramakrishna Reddy అని గతంలో కార్యకర్తలు నాయకులు ఎలా అభిప్రాయపడ్డారో అలాగే ఈ మధ్యలో ప్రజలను పట్టుకుని సంకర జాతి వాళ్ళని కూడా తిట్టాడు ఆయన. ఇప్పుడు ఆయనకి నోరు కుదరట్లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఓటమికి కూడా ఆయన ఇవాళే శంకుస్థాపన చేశాడు, ప్రతిష్ట చేశాడు. కాబట్టి ఇవాళ మాట్లాడిన మాటలు కనుక ప్రజలు ఇవాళ అసహించుకుంటున్నారు. మేము పదకొండు సీట్లు ఇచ్చి మేము వెళ్ళమంటే ఇంకా మాకు వెళ్ళలేక అసెంబ్లీకి వెళ్లకుండా అవాయిడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా ఒక సైనికుడు అనేవాడు యుద్ధం వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి కత్తి దుయ్యాలి. నాలుగు గోడల మధ్యలో కూర్చుని డాంబికాలు మళ్ళీ పలుకుతా కత్తి తిప్పితే అది నువ్వు కనపడవు. నువ్వు నిజమైన వీరుడు అయితే యుద్ధ భూమికి వెళ్ళి తిప్పాలి. ఇప్పుడు ఉత్తర కుమార ప్రగ ప్రగల్భాల్లాగా ఉన్న వీళ్ళు మాట్లాడేది, మేము యుద్ధంలో తిప్పము, నువ్వు బైబిల్ అయితే నాలుగు గోడల మధ్యలో చదువుకోవచ్చు, కానీ నువ్వు చేసే విమర్శలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం మీద అది శాసనసభ వేదికగా మాట్లాడాలి. నీ ఇంట్లో నువ్వు మాట్లాడితేనో లేకపోతే ఇప్పుడు ఒక లాయర్ ఉన్నాడు, చెట్టు కింద వాదించే లాయర్ మాట జడ్జి వింటాడా? కోర్టు హాల్లోకి వాదించాలి. నేను చెట్టు కింద వాదించే ప్లేడర్ని అంటే నువ్వు చెట్టు కింద ప్లేడర్గానే మిగిలిపోతావు. అట్లాగే ఉత్తర కుమారుడిలాగా ఉంటావు. యుద్ధంలోకి వెళ్లకుండా ఉత్తర కుమారుడు ఎలా బతికాడో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అది. ఆ ఉత్తర కుమారుడు తోక ఎత్తుకు తిప్పే వ్యక్తి Sajjala Ramakrishna Reddy.
సో ఇదని చూశారు కదా, ఇక జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు సవాల్ విసిరారు. ఈ సవాల్ని బట్టి ఇక Sajjala Ramakrishna Reddy విమర్శిస్తున్నారు. నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల టైంకి ఇక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తాడా లేదనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.